స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. సంకెళ్లను తీసివేసి అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యమును మీరు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని మీ ప్రార్థన అవసరతలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొనవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. యిర్మీయా గ్రంథము 40వ అధ్యాయము 4వ వచనము. ఆలకించుము, ఈ దినమున నేను నీ చేతుల సంకెళ్లను తీసి నిన్ను విడిపించుచున్నాను. స్నేహితులారా, ఈ మాటలు యిర్మీయాను గూర్చి రాయబడినటువంటి మాటలు. యిర్మీయా జీవితంలో జరిగిన సంఘటన ఏమిటంటే, యూదావారి పాపములను బట్టి యిర్మీయా గారు దేవుడు సెలవిచ్చిన రీతిగా యూదా దేశ పాలకులైనటువంటి రాజుల ముందు, అధిపతుల ముందు, ప్రజలందరి ముందు దేవుని ఎడల వారు పాపము జరిగించినారు గనుక ఆ దేశము మీదికి రానయ్యున్న దేవుని యొక్క ఉగ్రతలను, శత్రువు యొక్క దాడులను గూర్చి కఠినమైనటువంటి మాటలతో వారిని హెచ్చరిక చేసినటువంటి వాడుగా ఉన్నాడు. అతని మాటలలో రాజ్యము పతనమైపోవడము, పరాయి దేశపు వారి చేతిలోనికి బానిసలుగా వెడలిపోవడము అనే ఆలోచనలు, హెచ్చరికలు ప్రజలందరికీ, అధిపతులకు, రాజులకు ఆయన ప్రకటించినటువంటి వాడిగా ఉన్నాడు. ఆ వింటూ ఉన్న మాటలు వారందరి దృష్టిలో చాలా కఠినమైనవి గనుక ఆ కఠినమైన మాటలను సహించలేని పాలకులు యిర్మీయా గారిని చెరసాలలో బంధించినారు. అతని చేతులకు సంకెళ్లను వేసి అతనికి స్వేచ్ఛ లేకుండా చెరసాలలో బంధించి అనేక హింసలకు, బాధలకు గురి చేసినారు. అయితే దేవుడు సెలవిచ్చిన రీతిగా దేవుని యొక్క మాటలను బట్టి యిర్మీయా ప్రవక్త గారు ప్రకటించిన రీతిగానే బబులోనీయులు యూదా దేశమును స్వాధీనపరచుకున్నారు. వారి యొక్క సైన్యము యూదా దేశమంతటిని అనేక రీతులుగా నష్టము చేసినటువంటి వారుగా, కూల ద్రోసినటువంటి వారుగా, దానిని పతన స్థితిలోనికి నడిపించినటువంటి వారుగా ఉన్నారు. అయితే వారి యొక్క సైన్యాధిపతి అయినటువంటి నెబూజరదాను అనే సైన్యాధిపతి ఈ చెరసాలలో వేయబడిన యిర్మీయాను చెరసాల నుండి విడుదల చేసి అతని చేతులకున్నటువంటి సంకెళ్లను తీసివేసి ఈ రీతిగా బంధకాలలో నుండి అతన్ని విడుదల చేసినటువంటి వాడిగా ఉన్నాడు. లూకా సువార్త 4వ అధ్యాయము 18వ వచనము మొదలుకొని ఈ భాగంలో నాజరెన్ మేనిఫెస్టోను మనము గమనించగలం. యేసు ప్రభుల వారు చెరలో ఉన్నవారిని విడుదల అనుగ్రహించేటటువంటి వాడని, బంధకాలలో ఉన్నటువంటి వారికి విమోచన దయచేసేటటువంటి వాడని ఈ మేనిఫెస్టోలో తెలియజేయడము జరిగింది. స్నేహితులారా, ఈ మేనిఫెస్టోలో తెలియజేసిన రీతిగానే ప్రభుల వారు కలువరి సిలువలో తన రక్తాన్ని ధారపోసి పాపములతో బంధింపబడిన మన జీవితములను, మరణానికి లోనైనటువంటి మన బ్రతుకులను ఆ రక్తము ద్వారా మన పాపములను తుడిచివేసి మనలను విమోచించినటువంటి వాడిగా ఉండినాడు. ఆ పాప స్థితిలో నుండి మరణమునకు నరకమునకు లోనైన బ్రతుకులో నుండి ఆయన మనలను విమోచించినటువంటి వాడుగా ఉన్నాడు. యిర్మీయా ఏ రీతిగానైతే తగిన కాలమందు చెరసాల నుండి సంకెళ్ళ నుండి విడుదలను పొందినాడో, దేవుని చిత్తము అనుసరించి యేసు ప్రభుల వారి విమోచన ప్రణాళిక అయిన సిలువ యాగము ద్వారా మనము కూడా పాప బంధకముల నుంచి విమోచించినటువంటి వారంగా ఉన్నామని ఈ లెంటు కాలంలో మనము సిలువ వైపు చూస్తూ సిలువను గురించి ధ్యానిస్తూ ఉన్నటువంటి వేళ సిలువ మన కొరకు ప్రభువు సలిపినటువంటి త్యాగమని, ఆ సిలువ రక్తంలోనే మన విమోచన ఉన్నదని గ్రహించి ప్రభువును సమీపించాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. మా జీవితములను విమోచించేటటువంటి దేవుడవు. నాజరెన్ మేనిఫెస్టోలో చెరలో ఉన్నటువంటి వారు, బంధకాలను అనుభవిస్తూ ఉన్నటువంటి బిడ్డలు విడుదలలోనికి నడిపించబడతారని వాగ్దానము చేసినటువంటి రక్షకుడవు. విమోచనను వాగ్దానము చేసిన మీరు ముఖ్యంగా మా పాత జీవితంలో నుండి పాప మరణ నరక బంధకాలలో నుండి సిలువ రక్తము వలన మా పాపములను తుడిచివేసి మమ్మను విమోచించిన విధానమును బట్టి వందనాలు. ఈ గొప్ప మేలును తలపోస్తూ ఈ లెంటు కాలంలో సిలువను గురించి మేము ధ్యానిస్తూ ఉన్నాం. దయగల తండ్రి, సిలువలో కార్చిన రక్తమును మా పైన ప్రోక్షించి ప్రతి బలహీనత నుండి మాకు విడుదలను అనుగ్రహించుమని, ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న బిడ్డలను వారి కుటుంబములను దీవించుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.